అందరి నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే క్లాసు లగ్నాధిపతి ఏకాదశ భావం అంటే ఒకటవ అధిపతి పదకొండవ స్థానంలో కూర్చుంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా ఈరోజు మనము తెలుసుకుందాం. లగ్నాధిపతి ఏకాదశ భావం అంటే ఒకటవ స్థానాధిపతి పదకొండవ స్థానం ఉండడం. దీనివల్ల జాతకులు ఎక్కువ శాతం కూడా వీళ్ళు ఏంటంటే సంగీతము, చిత్రలేఖనము, అదేవిధంగా అందము, ఇలాంటి ఎక్కువ శాతం కూడా వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అన్ని రకాలైనటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు మొత్తం కూడా వీళ్ళు పొందుతూ ఉంటారు. వీరికి ఏంటంటే ఎక్కువ శాతం కూడా సహజంగా ఉన్నటువంటి స్వేచ్ఛ ప్రకృతి వల్ల వీళ్ళు ఏంటంటే జాగ్రత్తగా ఉండకపోవడం వలన, జాగ్రత్త ఉండకపోతే వివాహ జీవితం అనేది ద్రోహం జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళకి లగ్నాధిపతి ఏకాదశి పదకొండవ స్థానం ఉన్నప్పుడు వీళ్ళకి స్వేచ్ఛా జీవితం అనేది అధికంగా ఉంటుంది చాలా వరకు. ఈ స్వేచ్ఛ ప్రవృత్తి, ఈ స్వేచ్ఛ అనేది ఏదైతే ఉందో ఆ స్వేచ్ఛ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండకపోతే వివాహ జీవితం అనేది వీళ్ళకి ద్రోహం చేయడానికి, వివాహ జీవితంలో బాగా కష్టపడటానికి, వివాహ జీవితంలో బాగా నష్టపోవడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. విలంబనము, కష్టములు, విడిపోవడానికి లేదా విడాకులు తీసుకోవడానికి వీరికి వైవాహిక జీవితంలో ఎక్కువగా జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. వీరికి ఏంటంటే ఆర్థిక ఆహార భద్రత ఎక్కువగా ఉంటుంది. డబ్బు విషయంలో భద్రతగా ఉండాలి, డబ్బు దాచిపెట్టుకోవాలి అనేటువంటి మైండ్ సెట్లో బాగా ఎక్కువగా ఉంటుంది. కానీ ఉన్నట్టుండి ఖర్చు పెడుతూనే ఉంటారు. వీళ్ళకి ఏదైతే లగ్నాధిపతి పదకొండవ స్థానం ఉన్నప్పుడు వీళ్ళకి పెద్దవాడైనటువంటి అన్న ఉన్నట్లయితే వీరి వ్యాపార అభివృద్ధికి వాళ్ళు కొద్దిగా సహాయ సహకారాలు అందించడానికి కారకులు అవుతూ ఉంటారు. ఈ లగ్నాధిపతి పదకొండవ స్థానం లాభభావం అంటాం, లాభభావం మనం. ఈ లాభభావంలో ఉండటం వల్ల జాతకుడు ఎల్లప్పుడూ లాభాన్ని కలిగిన వాళ్ళుగా, మంచి శీలాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటూ ఉంటారు. విశేషమైన కీర్తి కలిగిన వాళ్ళుగా, గొప్ప ఉదార గుణాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఈ లగ్నాధిపతి ఏకాదశ భావాలు ఉంటే ఆయుష్ వృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ లగ్నాధిపతి ఏకాదశ భావాలు ఉన్నప్పుడు రవి గాని, బుధుడు గాని, చంద్రుడు గాని సంబంధం ఉంటే సుఖవంతమైన జీవితాన్ని కలిగి ఉంటారు.
లగ్నాధిపతి ఏకాదశ భావంలో ఉన్నప్పుడు ఆ ఏకాదశ భావంలో ఉన్నటువంటి గ్రహానికి రవి గాని బుధుడు గాని చంద్రగా సంబంధం ఉంటే సుఖవంతమైన జీవితాన్ని వీళ్ళకి ప్రసాదిస్తాడు. రవితో ఉంటే గ్రోత్ని, బుధుడితో ఉంటే చదువుని, చంద్రుడితో ఉంటే అందాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని, యశస్సుని ప్రసాదించడం జరుగుతూ ఉంటుంది. భౌతికపరమైనటువంటి సుఖాలు, మంచి స్నేహితులు కలిగి ఉంటారు. పెద్దల ద్వారా లాభాన్ని, సొంతగా లాభాన్ని మొత్తం కూడా వీళ్ళు అర్జిస్తూ ఉంటారు. స్నేహితులకు బాగా ఉపయోగపడుతూ ఉంటారు. కాబట్టి లగ్నాధిపతి మనకి ఈ యొక్క పదకొండవ స్థానం ఉండటం అనేది చాలా అదృష్టంగా మనం భావించాలి. ఇది లగ్నాధిపతి పదకొండవ స్థానం ఉన్నప్పుడు అదృష్టంగా ఎప్పుడు భావిస్తూ ఉంటాం మనం? వాళ్ళ యొక్క జీవితాల్లో వాళ్ళకి స్వేచ్ఛ ప్రవృత్తి అనేది ఏదైతే ఉందో ఆ స్వేచ్ఛని వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆ స్వేచ్ఛను వాళ్ళు చాలా జాగ్రత్తగా మసులుకున్నప్పుడు వాళ్ళ వివాహ జీవితం అనేది సక్రమంగా సాగి, వాళ్ళ వివాహ జీవితంలో మేము ఎవరిని పెళ్లి చేసుకుంటున్నాం, బెదవని పెళ్లి చేసుకుంటున్నామా, మంచివాడిని పెళ్లి చేసుకుంటున్నామా అనేది వాళ్ళ మైండ్ సెట్లో బాగా దృష్టి పెట్టుకొని వివాహం చేసుకున్నట్టయితే మంచి జీవితాన్ని ఏకాదశ స్థానం లగ్నాధిపతి కలగజేస్తూ ఉంటాడు. గొప్ప కీర్తి ప్రతిష్టలని వాళ్ళకి కలగజేస్తూ ఉంటాడు. ఇంకా రవి చంద్రబుధ సంబంధం ఉంటే ఇంకా మంచి యోగకరంగా మారుస్తూ ఉంటాడు. ఇది లగ్నాధిపతి పదకొండవ స్థానం ఉండేటప్పుడు జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, లగ్నాధిపతి పదకొండవ స్థానం ఉన్న వాళ్ళు స్నేహితులకి అధికంగా ఖర్చు పెట్టకండి. తర్వాత వాళ్ళకి మీకు ఎటువంటి సహాయం చేయరు. మీ డబ్బేది ఏదైతే ఉందో ఇతరులకు సహాయం చేసేటప్పుడు వాడు మనకు ఉపయోగపడుతున్నా లేదనే విషయం తెలుసుకోండి. అనుకోకుండా మధ్యవర్తిత్వంగా సంతకాలు పెట్టకండి. ఇది మీకు పాపగ్రహ దశ నడిచేటప్పుడు మిమ్మల్ని కొంగదీస్తుంది, మిమ్మల్ని బట్ చాలా రకంగా బట్ట బయలు చేస్తుంది మిమ్మల్ని. ఇది లగ్నాధిపతి మనకి ఏకాదశ భావాలు ఉండేటప్పుడు జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ లగ్నాధిపతి ద్వాదశ భావం పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు ఎటువంటి పరిణామాలు జరుగుతాయి అనే విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో క్షుణ్ణంగా స్పష్టంగా తెలుసుకుందాం. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక లైక్ బటన్ మాత్రం మీరు ఇస్తారని ఆశిస్తున్నాను. మీ Bharadwaja Sharma, M A P H D in astrology.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.